Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న గుజరాత్ అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం తర్వాత చాలామంది చర్చించుకునేటువంటి అంశం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఒకటవ తేదీ నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట రెండు విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకు, ఏంటి దీని వెనకాల కాన్స్పిరసీ అని చెప్పి చాలామంది చర్చించుకుంటున్నారు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా మనకున్న ఏ రోజు ఎక్కడెక్కడ ఏం జరిగాయి అనేటువంటి చూసుకున్నట్లయితే, జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు హాంప్షైర్ యుఎస్, అలాగే న్యూ హెవెన్ యుఎస్, అక్కడ రెండు విమాన ప్రమాదాలు జరిగాయి. అలాగే జూన్ రెండు చార్లోవాక్స్ యుఎస్, అలాగే హామ్లెట్ యుఎస్, అక్కడ కూడా రెండు జరిగాయి. జూన్ మూడో తేదీ అక్కడ కూడా దగ్గర దగ్గరగా మూడు విమాన ప్రమాదాలు జరిగాయి. శాంటా ఎలెనా ఉరైన్ వెనిజులా, అలాగే మాక్స్విల్లే నాయిగుటా. ఇక జూన్ నాలుగు కాపారుక్, జూన్ ఐదు జాన్స్బోరో మెడినా వాప్కా, అలాగే జూన్ ఆరు వుడ్విల్లే Maricopa, June seventh Mojave U S, Pauka Hebron Hayward, అలాగే June eight Tullahoma Diego Phoenix San Diego and June tenth Kamas, June twelfth Ahmedabad. అంటే దాదాపుగా ఇక్కడ మనం చూసినటువంటి ఈ మ్యాప్ డీటెయిల్స్ చూసినట్లయితే హెలికాప్టర్స్ కావచ్చు, లేదు అంటే ఈ ప్లేన్స్ కావచ్చు. జూన్ ట్వెల్త్ ఏమో అహ్మదాబాద్లో జరిగింది, అంతకు ముందన్నీ కూడా ninety nine point nine percent అన్ని అమెరికాలో జరిగాయి. మరి మిగతా దేశాల్లో కూడా ఎక్కడైనా ఈ విమాన ప్రమాదాలు చూసినట్లయితే ఎందుకు ప్రత్యేకంగా ఈ జూన్ ఒకటో తేదీ నుంచి ప్రతిసారి ప్రతిరోజు కూడా రెండు విమాన ప్రమాదాలు జరుగుతూ వస్తున్నాయి అనేది దీనికి సంబంధించి అంటున్నారు. మరి ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి కాన్స్పిరసీ? కొన్ని ఉగ్రవాద దాడులు ఏమైనా జరిగాయా? లేదు. టెక్నికల్ ఇష్యూస్ తోటి అహ్మదాబాద్ జరిగింది అనుకుందాం. విమానం ఇప్పటివరకు దానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయకపోవడం, రెగ్యులర్ మెయింటెనెన్స్ లేకపోవడంతో ఆ నిర్లక్ష్యం వల్ల జరిగిందని చాలామంది అంటున్నారు దానికి సంబంధించి. మరి మిగతా అన్నీ కూడా అంటే ఏం జరుగుతుంది దీని వెనక? ఈ విమాన ప్రమాదాలు జరుగుతుండడం వెనక బలమైన కారణం ఏదైనా ఉందంటారా? అంటే జస్ట్ లైక్ ఇందాక మనం అనుకున్నట్టుగా Vijay Rupani lucky number twelve zero six, ఆయన నంబర్ ట్వెల్వ్ జీరో సిక్స్ కాబట్టి ఆయన నమ్మేది ఆ ట్వెల్వ్ జీరో సిక్స్ ప్రకారం ఏమైనా ఆలోచించినట్టయితే numerology or else something else, black magic ఏదైనా కాన్స్పిరసీ ఉందంటారా? చాలామంది దీని మీదే ప్రస్తుతం ఆలోచనలు సాగిస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో జూన్ ఒకటో తేదీ నుంచి జూన్ పదో తేదీ దాకా మొత్తం ఎన్ని ప్లేన్స్ ఇప్పటి వరకు ఇరవై ఐదు ప్లేన్స్ are copters crash అయ్యాయి. నిన్న జరిగింది మనకి ఇరవై ఆరోది. ఇవి కాకుండా ఇంకా అనేక చోట్ల అనేక చోట్ల చిన్న పెద్ద విమాన ప్రమాదాలు జరుగుతూనే వస్తున్నాయి. ముఖ్యంగా ఎందుకు ఈ మధ్యకాలంలోనే చాలా ఎక్కువగా ఎందుకు జరగాల్సి వస్తుంది అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్లో మారిపోయింది. సో what you say? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.